చీఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతుంది కేజీఎఫ్. ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం చెప్దాం. ఒక్కసారిగా క్లాప్స్. ప్లీజ్ ఎగ్జిట్ గేట్ దగ్గర చాలా మంది రష్ ఉన్నారండి. ప్లీజ్ వాళ్ళందరినీ క్లియర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి వాళ్ళందరినీ క్లియర్ చేయాల్సిందిగా వాలంటీర్స్ కి సజెస్ట్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు మరికొద్దిసేపట్లో.
సో మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇక్కడికి చేరుకున్నారండి. మరి కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో దయచేసి ఎవరి వారి ప్లేసెస్ లో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జిట్ గేట్ దగ్గర చాలా మంది క్రౌడ్ ఉన్నారండి. ప్లీజ్ వాలంటీర్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. సో మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. సో దయచేసి ఎవరి వారి ప్లేసెస్ లో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. విచ్చేశారు సభా ప్రాంగణానికి. అందరూ కరతాళ ధ్వనులతో, చప్పట్లతో సభా ప్రాంగణం మారుమోగే విధంగా రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలకాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు.
K G F సాదరంగా స్వాగతం పలుకుతుంది సార్ రేవంత్ రెడ్డి గారికి.
Welcome to K G F sir.
Please welcome. అందరూ ఒక్కసారిగా మీ
Welcome to K G F sir Revanth Reddy గారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
వారితో పాటుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు విచ్చేశారు.
అందరూ చప్పట్లతో మారు మోగిపోవాలి సభా ప్రాంగణం.
వారికి సాదర స్వాగతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాంగ్ విత్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సాదర స్వాగతం సార్.
గౌరవనీయులు పిసిసి చీఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కేజీఎఫ్ సాదరంగా స్వాగతం పలుకుతుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. Welcome to K G F sir.
I request please all to sit over their places. దయచేసి ఎవరి ప్లేసెస్ లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
వేం నరేందర్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం కేజీఎఫ్ తరఫు నుండి. మరొక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సాదర స్వాగతం అలాంగ్ విత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. దేశ విదేశాల నుండి తరలి వచ్చిన ప్రముఖులందరికీ మరొక్కసారి సాదర స్వాగతం కేజీఎఫ్ తరఫు నుండి.
Kamma global federation నుంచి ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ మరొకసారి స్వాగతం, ఘన స్వాగతం. ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేశారు. సో వారితో పాటు
సినీ ప్రముఖులందరికీ కూడా మరొక్కసారి స్వాగతం. Hearty welcome C M sir.
సో ప్రతి ఒక్కరు వాళ్ళ సీట్స్ లో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అండ్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని సద్వినయంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం సార్. వారితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వేం నరేందర్ రెడ్డి గారిని కూడా సాదరంగా వేదికపైకి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. Please come on to the dais sir.
Hearty welcome Revanth Reddy garu. I request Pullela Gopichand garu to come on to the stage. Andhra Pradesh government తరఫు నుంచి వచ్చిన యరపతినేని శ్రీనివాస్ గారు స్టేజ్ మీదకి రావాలి, సాదరంగా స్వాగతిస్తున్నాం. అలాగే చిగురుపాటి వరప్రసాద్ గారు, తమిళనాడు ఎంపీ వీరస్వామి గారు,
అలాగే జెట్టి దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నామండి. అండ్ అలాగే జెట్టి కుసుమ కుమార్ గారు, K G F chairman and Congress working president వారిని వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారికి బొకే ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais. So I request Jetti Kusuma Kumar గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మురళీమోహన్ గారు డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. యరపతినేని శ్రీనివాసరావు గారు, M L A representative A P government. So please come on to the dais sir. P S Rammohan Rao garu, former governor of Tamil Nadu, please come on to the dais sir. And అలాగే అరికపూడి గాంధీ గారు, M L A Serilingampally constituency, please come on to the dais sir.
అలాగే ఎంఎస్కే ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
Former Indian chief, please welcome to the stage sir.
అలాగే కర్ణాటక ఎమ్మెల్యే మునిరత్నం నాయుడు గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. Please sir.
Kala Kalanidhi Veeraswamy garu, please come on to the dais sir.
Tamil Nadu M P Veeraswamy గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే జీవిత రాజశేఖర్ గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais sir.
అదేవిధంగా భారతీయం సత్యవాణి గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. చెల్లా రాజేంద్ర ప్రసాద్ గారు, Continental Coffee, please come on to the dais sir.
TANA president Srungavarapu Niranjan గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. And I would like to request former TANA president J Talluri గారు, please come on to the stage.
TANA president Vemana Satish గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais sir.
Karnataka former minister Katta Subrahmanya Naidu గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. ఉండి ఎమ్మెల్యే raghurama krishnam raju గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
C V R group of channels Chalasani Venkateswararao గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
I request Vadde Sobhanadreeswararao గారు, ఫార్మర్.